Audio Jungle.
అన్నమయ్య జిల్లా చిట్వేలి, పుల్లంపేట, పెనగలూరు మండలాలకు సంబంధించిన విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక విద్యుత్ అదాలత్ను చిట్వేలిలో నిర్వహించారు. జడ్జి శ్రీ శ్రీనివాస ఆంజనేయమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో 10 మంది వినియోగదారులు తమ సమస్యలు లిఖితపూర్వకంగా సమర్పించారు. వీటిలో 3 సమస్యలు తక్షణమే పరిష్కరించగా మిగిలినవి పరిశీలనలో ఉన్నాయని ఏఈ చలపతి తెలిపారు. వినియోగదారులు విద్యుత్ అంతరాయాలు, అధిక బిల్లులు, అదనపు సర్చార్జీలు, ప్రమాదకరంగా ఉన్న తీగల మార్పు, ట్రాన్స్ఫార్మర్ సమస్యలు, కొత్త కనెక్షన్ల మంజూరు వంటి అంశాలను ప్రస్తావించారు. అయితే ఈ అదాలత్ గురించి ముందస్తుగా ప్రజలకు సమాచారం ఇవ్వలేదని, అందువల్ల చాలామంది సమస్యలను తెలియజేయలేకపోయారని స్థానికులు విమర్శించారు. ప్రజలకు నిజంగా ఉపయోగపడాలంటే ఇలాంటి కార్యక్రమాలపై ముందస్తు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో EE Rajasekhar Reddy, technical incharge G Madhukumar, Koduru DE Muralireddy, AE Chalapathi, పలువురు అధికారులు, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక పల్లెటూరులో ఉండేవాడికి ఎలా తెలుస్తుంది? వాడు వచ్చి బిగిస్తాడు, నాలుగు మేకులు కొట్టేసి వెళ్ళిపోతాడు. ఇచ్చి బిల్లు వచ్చినప్పుడు ఆ సమస్య ఎవడు ఫేస్ చేయాలా? మేబీ ఒక జర్నలిస్ట్గా ఉండి నేను నా కుటుంబానికి నేనే పడ్డానంటే కనుక, అంటే మాట రాకూడదు నాకని ఇట్లాంటివన్నీ ఇద్దని నేను ఆయన పే చేశాను. మళ్ళీ అప్పు చేసి పే చేశాను. నాకు అన్నీ తెలిసిన వాడిని, నేను అన్ని విధానాల ఎక్కడికి వెళ్ళాల్సిన వాడిని కూడా ఆ విధానాలకు వెళ్తే నేను కూడా కన్జ్యూమర్ కోర్టులో వేయచ్చు, దాన్ని ఫైట్ చేయొచ్చు. నా దగ్గర ఉంది అది.
మీరు ఎందుకు బిల్లు ఎక్కువ వచ్చింది?
అదే సార్, కెపాసిటర్ ఉంది.
కెపాసిటర్స్.
కెపాసిటర్ కాడ ఆన్ ఆఫ్ స్విచ్ పెట్టుకోవాలంట. బిల్లు వచ్చిన మరుసటి రోజే ఏఈ గారికి చెప్పా ఫోన్ చేసి, ఈ మాదిరికి వచ్చింది నాకు 43,000 రూపాయలు బిల్లు ఎందుకు వచ్చింది సార్? ఇమీడియట్లీ.
ఎక్కడుంది పోలు?
ఈ సర్వే నెంబర్ 692వ సర్వే నెంబర్.
చెప్పు, ఎక్కడ? ఓకే.
నేను ఖర్చు నేను పెట్టుకుంటాను. మార్చేదానికి
పక్కన ప్లేస్ ఉందా మాకు?
సార్, మరి అయితే లేట్ ఎందుకంటాను సార్?
మార్చి దండిగా ఉండదు సార్. ఎవరిలో ఉన్నది ఎవరిలో ఉండదు.
కానీ ఇవ్వడంలో డిలేలు, అట్లాగనే లైన్లు ఏమైనా ఇంటి నుంచి వెళ్తుంటే ఏమైనా షిఫ్ట్, ఎక్కడైనా పోల్స్ కండక్టర్స్ అవి డ్యామేజ్ అయితే అవి రీప్లేస్మెంట్కి అటువంటి కంప్లైంట్స్ వస్తాయి. వాళ్ళకి పంపిస్తాము.
బిల్ ఇష్యూస్
బిల్ ఇష్యూ
అంటే ఎక్కువ అమౌంట్ రావడం అట్లా.
ఏదన్నా అంటే మా దగ్గర పరిష్కారం కాకుండా అట్లనే పెండింగ్లో ఉంటా, మా వాళ్ళు స్పందించకపోవడము, రకరకాల కారణాలతో ఉంటే.
కాకుండా అది
ఇక్కడ మన మండలంలో ఏమన్నా వచ్చినాయా సార్ ఇంతవరకు అటువంటి సమస్యలు ఏమన్నా?
ఏ బాబు, ఎందుకు దాన్ని ఊరికి కలబెడతారు?
తీసేది.
అదే అదే నోట్ అవుతున్నాయి, అవన్నీ అయిన తర్వాత వస్తాము.
ఎన్ని వచ్చాయా అవి కంప్లైంట్? ఆరు కంప్లైంట్.
సార్.
సరే సార్.
వీళ్ళ లెవెల్లో తీసుకోవడానికి అవకాశం లేదు.
రేపు పొద్దున మళ్ళీ మీ పిల్లలు వాళ్ళు మళ్ళీ గొడవ చేస్తే ఏం చేస్తారు? పేరు మార్పిస్తే ఊరుకోరు.
దానికి అంటే కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. థెఫ్ట్ జరిగింది అంటే కొత్త ట్రాన్స్ఫార్మర్ మళ్ళీ వీళ్ళు రీప్లేస్ చేయాలి అంటే దానికి కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి.
అట్లా అట్లాగలేనా? ఇప్పుడు ఈడ మీటర్ మీద పేరు మారుస్తాం, అది వదిలేయండి.
అది ఫాలో అవ్వాలి ఆ ప్రొసీజర్.
మీ పేరు మీద ఇల్లు మార్చుకోవాలా?
ఆ ప్రొసీజర్ని డీవియేట్ చేయడానికి వీళ్ళకైతే రైట్ లేదు.
ఇల్లు మీ పేరు మీద మార్చుకోవాలనా?
సో ఆ గైడ్లైన్స్లో మార్చాలి అంటే అది కంపెనీ మార్చాలి.
మీ పేరు మార్చేయండి, పక్కన పెట్టేయండి. ఇల్లు ఎవరి పేరు మీద ఇప్పుడు?
అన్నమయ్య జిల్లా చిట్వేలి, పుల్లంపేట, పెనగలూరు మండలాలకు సంబంధించిన విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక విద్యుత్ అదాలత్ను చిట్వేలిలో నిర్వహించారు. జడ్జి శ్రీ శ్రీనివాస ఆంజనేయమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో 10 మంది వినియోగదారులు తమ సమస్యలు లిఖితపూర్వకంగా సమర్పించారు. వీటిలో 3 సమస్యలు తక్షణమే పరిష్కరించగా మిగిలినవి పరిశీలనలో ఉన్నాయని ఏఈ చలపతి తెలిపారు. వినియోగదారులు విద్యుత్ అంతరాయాలు, అధిక బిల్లులు, అదనపు సర్చార్జీలు, ప్రమాదకరంగా ఉన్న తీగల మార్పు, ట్రాన్స్ఫార్మర్ సమస్యలు, కొత్త కనెక్షన్ల మంజూరు వంటి అంశాలను ప్రస్తావించారు. అయితే ఈ అదాలత్ గురించి ముందస్తుగా ప్రజలకు సమాచారం ఇవ్వలేదని, అందువల్ల చాలామంది సమస్యలను తెలియజేయలేకపోయారని స్థానికులు విమర్శించారు. ప్రజలకు నిజంగా ఉపయోగపడాలంటే ఇలాంటి కార్యక్రమాలపై ముందస్తు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో EE Rajasekhar Reddy, technical incharge G Madhukumar, Koduru DE Muralireddy, AE Chalapathi, పలువురు అధికారులు, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక పల్లెటూరులో ఉండేవాడికి ఎలా తెలుస్తుంది? వాడు వచ్చి బిగిస్తాడు, నాలుగు మేకులు కొట్టేసి వెళ్ళిపోతాడు. ఇచ్చి బిల్లు వచ్చినప్పుడు ఆ సమస్య ఎవడు ఫేస్ చేయాలా? మేబీ ఒక జర్నలిస్ట్గా ఉండి నేను నా కుటుంబానికి నేనే పడ్డానంటే కనుక, అంటే మాట రాకూడదు నాకని ఇట్లాంటివన్నీ ఇద్దని నేను ఆయన పే చేశాను. మళ్ళీ అప్పు చేసి పే చేశాను. నాకు అన్నీ తెలిసిన వాడిని, నేను అన్ని విధానాల ఎక్కడికి వెళ్ళాల్సిన వాడిని కూడా ఆ విధానాలకు వెళ్తే నేను కూడా కన్జ్యూమర్ కోర్టులో వేయచ్చు, దాన్ని ఫైట్ చేయొచ్చు, నా దగ్గర ఉంది అది.
మీరు ఎందుకు బిల్లు ఎక్కువ వచ్చింది?
అదే సార్, కెపాసిటర్ ఉంది, కెపాసిటర్ కాడ ఆన్ ఆఫ్ స్విచ్ పెట్టుకోవాలంట.
కెపాసిటర్స్.
బిల్లు వచ్చిన మరుసటి రోజే ఏఈ గారికి చెప్పా ఫోన్ చేసి, ఈ మాదిరికి వచ్చింది నాకు 43,000 రూపాయలు బిల్లు ఎందుకు వచ్చింది సార్? ఇమీడియట్లీ.
ఎక్కడుంది పోలు?
ఈ సర్వే నెంబర్ 692వ సర్వే నెంబర్.
చెప్పు, ఎక్కడ?
ఏ ఊరు?
ఓకే.
నేను ఖర్చు నేను పెట్టుకుంటాను మార్చేదానికి.
పక్కన ప్లేస్ ఉందా మార్చడానికి?
సరే, మరి అయితే లేట్ ఎందుకంటాను సార్.
మార్చి దండిగా ఉండదు సార్. ఎవరు కావాలంటే ఎవరు కావాలి.
కానీ ఇవ్వడంలో డిలేలు, అట్లాగనే లైన్లు ఏమైనా ఇంటి నుంచి వెళ్తుంటే ఏమైనా ఎక్కడైనా పోల్స్ కండక్టర్స్ అవి డ్యామేజ్ అయితే అవి రీప్లేస్మెంట్కి అటువంటి కంప్లైంట్స్ వస్తాయి. వాళ్ళకి పంపిస్తాము. మొదలండి
బిల్ ఇష్యూస్
బిల్ ఇష్యూ
అంటే ఎక్కువ అమౌంట్ రావడం అట్లా.
ఏదన్నా అంటే మా దగ్గర పరిష్కారం కాకుండా అట్లనే పెండింగ్లో ఉంటా, మా వాళ్ళు స్పందించకపోవడము, రకరకాల కారణాలతో ఉంటూ
కాకుండా అది.
ఇక్కడ మన మండలంలో ఏమన్నా వచ్చినాయా సార్ ఇంతవరకు అటువంటి సమస్యలు ఏమన్నా?
ఏ బాబు, ఎందుకు దాన్ని ఊరికి కలబెడతారు? అదే అదే నోట్ అవుతున్నాయి, అవన్నీ అయిన తర్వాత వస్తాము.
ఎన్ని వచ్చాయా అవి కంప్లీట్? ఆరు కంప్లీట్.
సరే సార్, నేను మళ్ళీ
వీళ్ళ లెవెల్లో తీసుకోవడానికి అవకాశం లేదు.
రేపు పొద్దున మళ్ళీ మీ పిల్లలు వాళ్ళు మళ్ళీ గొడవ చేస్తే ఏం చేస్తారు? పేరు మార్చేటప్పుడు
దానికి అంటే కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. థెఫ్ట్ జరిగింది అంటే కొత్త ట్రాన్స్ఫార్మర్ మళ్ళీ వీళ్ళు రీప్లేస్ చేయాలి అంటే దానికి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి.
అట్లా అక్కర్లేదు ఇప్పుడు ఈడ మీటర్ మీద పేరు మారుస్తాం, అది వదిలేయండి.
అది ఫాలో అవ్వాలి ఆ ప్రొసీజర్.
మీ పేరు మీద ఇల్లు మార్చుకోవాలా?
ఆ ప్రొసీజర్ని డీవియేట్ చేయడానికి వీళ్ళకైతే రైట్ లేదు.
ఇల్లు మీ పేరు మీద మార్చుకోవాలా?
సో ఆ గైడ్ లైన్స్లో మార్చాలి అంటే అది కంపెనీ మార్చాలి.
మీటర్ మార్చే పక్కన పెట్టేయండి. ఇల్లు ఎవరి పేరు మీద ఇప్పుడు?